Hi friends, welcome to Vinathivijay Vlogs. ఈరోజు మనం ఒక హెల్దీ అయిన రెసిపీ చూ చేసి చూపిస్తాను. చాలా ఈజీగా, తెలియని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకునేలాగా చేసి చూపిస్తాను. నేను చేసిన మె మెజర్మెంట్స్తో చేశారంటే కరెక్ట్గా వస్తుంది. ఇది చాలా హెల్దీ అయిన ఫుడ్, పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. వారంలో రెండు మూడు రోజులు ఇది చేసుకొని తింటే హెల్దీగా ఉంటారు. ఇందుకోసం నేను రేషన్ బియ్యాన్ని ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నాను. ఇందుకోసం రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుంది రాగి ముద్దకి, లేకపోతే సోనా మసూరి రైస్ అయినా తీసుకోవచ్చు. ఒకటిన్నర కప్పు బియ్యాన్ని మూడు సార్లు బాగా కడిగి ఎనిమిది కప్పుల నీళ్లు వేసి నానబెట్టాల. ఇరవై నిమిషాలు నానబెట్టాల. బాగా నానితేనే సంగటి బాగా మెత్తగా ఉంటుంది, లేకపోతే సరిగా ఉండదు, గట్టిగా వస్తుంది. ఇరవై నిమిషాలు ఖచ్చితంగా నానబెట్టుకోండి బియ్యాన్ని, అప్పుడే బాగుంటుంది. సోనా మసూరి రైస్ అయితే ఇంకా కొద్దిగా ఎక్కువసేపు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నానబెట్టుకున్న బియ్యాన్ని స్టవ్ పైన పెట్టుకోవాలా. ఇది డైరెక్ట్గా నేను బియ్యము వాటరు అన్నీ వేసి పెట్టేశాను. లేదు నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నా కాబట్టి అలానే పెట్టేశాను. లేదు ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నట్టయితే వాటర్ పెట్టి బాగా మరిగిన తర్వాత బియ్యం వేయాలా. అప్పుడే మెత్తగా లేకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీతో వస్తుంది రాగి ముద్ద. ఇప్పుడు బాగా ఉడకనియ్యాలా. హై ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చే వరకు పెట్టుకోవాలా. తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలా. బాగా మెత్తగా అయిన తర్వాత మాత్రమే పిండి వేయాలా, అప్పుడే బాగా కలుస్తుంది. లేకుంటే అన్నం సపరేట్గా పిండి సపరేట్గా ఉంటుంది. కొంతమంది గట్టిగా కావాలనుకున్న వాళ్ళు అలా కూడా చేసుకుంటారు, కానీ అలా బాగుండదు. బాగా మెత్తగా అయిన తర్వాతే చేసుకోండి. ఈ ఇప్పుడు బాగా బాగా ఉడికింది. ఇప్పుడు ఒక కప్పు రాగిపిండి వేస్తున్నాను. రాగిపిండి వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలానే వదిలేసేయాలా. సిమ్లో పెట్టుకోవాలి. రాగిపిండి వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకోవాలా. రెండు నిమిషాలు అలా అలానే వదిలేసేయాలా. అప్పుడే రాగిపిండి ఉడుకుతుంది. రాగిపిండి ఉడక ముందు మనం కలిపామంటే ఉంటగట్టేస్తుంది. అందువల్ల రెండు నిమిషాలు ఉడికించుకోవాలా. ఇప్పుడు బాగా తెడ్డు కట్ట తీసుకొని బాగా కలిసేలాగా నాలుగు పక్కలకి కలపాలా. అంచుల వెంబడి పిండి అతుక్కుంటుంది, అది చూసుకొని బాగా కలుపుకోవాలా. అన్నం కూడా బాగా మెత్తగా అయిపోవాలా కలిపినప్పుడు. ఆ విధంగా కలుపుకోవాలా. కలుపుకొని దించేసి ఓ రెండు నిమిషాలు పక్కకు పెట్టుకోవాలా. అప్పుడే ముద్ద చేయడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుంది. లేదంటే మెత్తగా ఉంటుంది. వేడిపైనే అట్లే చేసామంటే పక్కన పెట్టాం పెడతాం కాబట్టి వేడి కూడా కొంచెం ఆరుతుంది మనం ముద్ద చేయడానికి, అప్పుడు బాగుంటుంది చేసుకోవడం.
పక్కకు పెట్టి తర్వాత గెరటి తీసుకొని నాలుగు పక్కలకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి గెరటితో కలుపుకున్న తర్వాత మేమైతే చెక్క, దీన్ని పలక అంటాము, సంగటి పలక. ఇలాంటి చెక్క ఉంటే ఇలాంటిది తీసుకోవచ్చు, లేకుంటే కూరగిన్నె అయినా ఒకటి తీసుకొని అందులో ఇది వేసి ఇట్లా రౌండ్గా తిప్పామంటే బాల్ లాగా వస్తుంది. చేసుకోవచ్చు అలా కూడా తెలియని వాళ్ళు. నేను మాకు నా దగ్గర అయితే ఇది ఉంది కాబట్టి నేను దీంతోనే చేస్తున్నాను. ఇట్లా తీసుకొని ఇది కొంచెం తెలిసిన వాళ్ళే తెలుసుకోవచ్చు, ఊరికే చేతితో అలా అన్నామంటే రౌండ్ బాల్గా వచ్చేస్తుంది ఇది. అలా చేసుకొని వేడివేడిగా తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది అన్ని వెజ్ నాన్ వెజ్ కర్రీస్తో చాలా బాగుంటుంది. కాబట్టి నేనైతే ఈరోజు కాకరకాయలు పల్లీలు పులుసు చేశాను. అందుకు దానికి కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి రాగి ముద్ద చేశాను. దీనికి ఇంకా మాకైతే పల్లీలు పచ్చడి అయితే చాలా బాగుంటుంది టేస్టు. ఎవరికన్నా ఆ కాంబినేషన్ కావాలంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్, చేసి చూపిస్తాను. Please like, comment, subscribe my channel friends. Thank you for watching my channel.